ఆయన వినిపించుకోలే. మన డిమాండ్ నేపథ్యంలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, కూటమి కన్నా ముందు తెలుగుదేశము, జనసేన వారు పెట్టిన మేనిఫెస్టోలో మన డిమాండ్ని సానుకూలంగా స్పందించి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలని మేనిఫెస్టోలో పెట్టారు. మనమేం చెప్పాము, నాలుగు లక్షలు ఐదు లక్షలు చేయండి, పెరిగిన ఖర్చుల్లో ఉపయోగం ఉంటుందని చెప్పాము. ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తారా, నాలుగు లక్షలు ఇస్తారా, లేకపోతే నాలుగు లక్షలు కూడా ఇవ్వలేరా, రానున్న కాలంలో చూడాలి. అలాగే ఈ రెండు సెంట్లు మూడు సెంట్లకు సంబంధించి క్యాబినెట్ మనం నవంబర్ నుంచి ఆందోళన చేస్తున్నాం. క్యాబినెట్ తీర్మానం చేసింది, జీవో విడుదల చేసింది. సచివాలయాల్లో ఇచ్చే అర్జీలన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసి లిస్టు తయారు చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది.
కూర్చోండి కూర్చోండి.
రాజకీయాలు వచ్చేటప్పటికి ఏమైపోయింది, మోడీ వైఖరి మారలా, బీజేపీ వైఖరి మారలా. మార్చి నెలాఖరు లోపు భారతదేశంలో నక్సలైట్ అనేవాడు ఉండకూడదు అని వేల మంది సైనికుల్ని ఛత్తీస్గఢ్ అడవుల్లో పెడుతున్నారు. మనమేమి నక్సలైట్ పాలసీని పూర్తి స్థాయిలో కమ్యూనిస్టులుగా అన్నింటినీ మనమే నెత్తినెత్తుకోం. కానీ వారి సిద్ధాంతము, వారి పోరాటము ఉంటే అది చట్టానికి వ్యతిరేకమైనప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయాలి, కోర్టులో విచారణ జరిపించాలి, అవసరమైతే జైల్లో పెట్టాలి, లేకపోతే మరో శిక్ష విధించాలి. అంతేగాని సైన్యాన్ని పంపించి వాళ్ళని కాల్చి పారేసి ఆ కాల్చడమే ఒక గొప్ప విజయంలాగా ఇవాళ దేశంలో సైన్యాన్ని మోడీ అభినందిస్తూ నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఇంతకన్నా అప్రజాస్వామికం, ఇంతకన్నా అనైతికం, ఇంతకన్నా దుర్మార్గం మరొకటి లేదు అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ మూడో పాయింట్, నాలుగో పాయింట్ ఏమంటే మన ధాన్యం ధరలు దారుణంగా పడిపోయింది. మిర్చికి బ్రహ్మాండమైన ధర ఇస్తామని ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ మంత్రితో మాట్లాడానని చెప్పి పదకొండు వేల ఐదు వందలు పెట్టారు. పాతిక వేల మినుమిర్చి, ఇరవై వేల మినుమిర్చి ఈ ధరవర్లు పెట్టుబడులు పెరిగినాక పదకొండు వేలు న్యాయమైన రేటు కాదు. ధాన్యానికి పదిహేను వందలు రెండు వేలు రేటు తగ్గించి కొంటుంటే దిక్కులేని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్రంలో రైతాంగం హలో లక్ష్మణ అంటే ఏదో మా కూటమి ప్రభుత్వం బ్రహ్మాండం అని చెప్పుకుపోతే ఎలా కుదురుతుంది?
అలాగే పోలవరానికి సంబంధించి కానీ, అమరావతి రాజధానికి సంబంధించి కానీ మోడీని పిలిచి బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలికి అలా మోడీ గడ్డ ఎంత అంత అంత అని తండ్రి కొడుకు పవన్ కళ్యాణ్ ముగ్గురు పొగిడిందే పొగడటం. కానీ మోడీ రూపాయి విధించలేదు. ఒక వెయ్యి కోట్లు పోలవరానికి కానీ అమరావతికి కానీ ఈ సందర్భంగా ఇస్తున్నారని కూడా చెప్పలే. ఆయన కూడా చంద్రబాబును పొగిడాడు, పరస్పరం పొగుడుకున్నారు. ఆ పొగడ్తలు రాష్ట్రానికి వచ్చే లబ్ధి ఏమిటి? అందువల్ల మోడీ ఎడల, కేంద్ర భారతీయ జనతా పార్టీ ఎడల తెలుగుదేశం కానీ జనసేన కానీ అప్రమత్తం లేకుండా కనుక ఉంటే ఇతర శివసేన లాంటి పార్టీలు మునిగినట్టు అలా మునిగే ప్రమాదం ఉంటుంది. ఇది మరి ప్రభుత్వం ఈ రాష్ట్ర పురోభివృద్ధికి కష్టపడతామంటే అదానీ అంబానీలకి రాయితీలు ఇవ్వటం కాదు. అదానికి పదిహేడు వందల యాభై కోట్లు ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి అధికారులకు ఇచ్చారని అమెరికాలో కేసు పెడితే ఇవాళ దాన్ని మౌనంగా ఉంటే మరి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డితో రాజీ పడ్డట, అదానీతో రాజీ పడ్డట, మోడీతో రాజీ పడ్డట, అంతిమంగా అవినీతితో రాజీ పడ్డట. ఇది ఖచ్చితంగా మనం ప్రజల్లో చెప్పాల్సిందే. అలాగే లక్షల ఎకరాలు అదానికి అంబానీకి ఇచ్చేస్తాను, వాళ్ళు ఏదో గ్రీన్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తారు అంటే బ్యాలెన్స్ తప్పి బోర్లా పట్టినట్టు అవుతుంది. అందుకని ప్రాజెక్టుల విషయమైనా మరొకటైనా ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధికి తగిన పద్ధతుల్లో ఈ ప్రభుత్వం ఉండే విధంగాను, అలా ఉండకపోతే మనమే ప్రధాన ప్రతిపక్షంగా, వాళ్ళ రాష్ట్రంలో ప్రతిపక్షం లేకపోవచ్చు కానీ మనమే ప్రతిపక్ష పద్ధతిలో మనం బాధ్యతాయుతంగా మనము ఈ ప్రభుత్వ తప్పులను ఎంచి చూపాలి. మంచి చేస్తే సంతోషపడాలి, కాదంటే మనము ప్రజల్ని సమీకరించాలి. అందుకు CPI ని బలోపేతం చేసుకోవాలి. CPI బలపడకుండా ఈ రాష్ట్రంలో ఆక్వాలో ఉన్న రైతులైనా, ఆక్వా వ్యాపారులైనా, లేకపోతే మరొక ధాన్యం రైతులైనా, రైస్ మిల్లరైనా, వ్యవసాయ కూలైనా, పారిశ్రామిక కార్మికుడైనా, ముఠా కార్మికుడైనా, మున్సిపల్ కూలైనా, మధ్యతరగతి ప్రజలైనా కూడా భవిష్యత్తు పదిలంగా ఉండదు. శాంతి భద్రతలు కూడా మంచిగా ఉండాలంటే CPI బలపడుతూ ఎప్పటికప్పుడు సమస్యల్ని చెప్పే విధంగా ఉండాలని ఈ సందర్భంగా నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అన్నది.
రెండోది, పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధం తాత్కాలికంగా కాల్పుల విరమణ. కానీ పాకిస్తాన్ బుద్ధి ఎప్పుడూ కుటిల బుద్ధి. భారతదేశాన్ని డీస్టెబిలైజ్ చేయడానికి కావాలని టెర్రరిస్టుల్ని పెంచి పోషించే దేశాలలో పాకిస్తాన్ నెంబర్ వన్. కానీ ట్రంప్ ఏమన్నాడు? మోడీకి నాకు ఆప్తమిత్రుడు, ప్రపంచంలో మోడీ అంతా మునగాడు లేడు, మేము కలిసి ఉన్నాము అన్నాడు. మరి ఈరోజు మనం చూస్తే దీనికి దానికి సంబంధించి ఆలోచన చేస్తే వాస్తవ పరిస్థితి ఏంటి? వాస్తవ పరిస్థితి ఏంటి? పైకి మనకి చెప్పినా లోపల పాకిస్తాన్తో లోపూచి అనుబంధం కొనసాగుతుంది. ట్రంప్ ఇద్దరు కొడుకులు పాకిస్తాన్తో భారీ వ్యాపారంలో మునిగి తేలుతూ ఉంటారు. దాంతో పైకి ఇండియా ఉన్న కీలకమైన దశ వచ్చేటప్పటికి వాళ్ళిద్దరితో మాట్లాడతారు, మన ముగ్గురు కూర్చోవాలి, నేనే మాట్లాడాలని పచ్చి అబద్ధాలు చెప్పి మోడీని అపఖ్యాత పాలు చేశాడు. మోడీ భారత ప్రజలను రెచ్చగొట్టింది వేరు, ట్రంప్తో లొంగిపోయింది వేరు. సరే, పాకిస్తాన్ని మేమే ఏదో చేస్తాం, ఆక్రమిత పాకిస్తాన్ని కలిపేస్తామని చెప్పి చివరికి ట్రంప్ మాటతో తోకముడిచిన పరిస్థితి. అందువల్ల పాకిస్తాన్ పట్ల మన పార్టీ స్పష్టమైన వైఖరితో ఉంది. మన దేశభక్తిని శంకించేవాడు ఎవడు లేడు. పాకిస్తాన్ పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి. టెర్రరిస్టులు అసలు మన రాష్ట్రంలోకి అక్కడికి ఎలా వచ్చారు? ఇందులో నిఘా వైఫల్యమా, లేదు దీంట్లో భారతీయ జనతా పార్టీ యొక్క కుట్రపూరితమైంది ఏమన్నా ఉందా అనే దాని మీద కూడా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందని మనం డిమాండ్ చేయాలి. అది మోడీ తేల్చాలి. అందుకని అదొక అంశం.